Hello guys, welcome back to our channel ammuanutales. ఈజీగా ఇంట్లోనే కుక్కర్లో biryani ఎలా చేస్తారో చూద్దామా అండి. ముందుగా అయితే biryani మసాలాలన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మసాలా ఐటమ్స్ ఏమి లేకపోతే biryani మసాలా అన్నీ బయట దొరుకుతుందండి, మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది, తెచ్చేసుకోండి. కరివేపాకు, పుదీనా నేను ఫ్రంట్ డే తెచ్చేసుకున్నాను, అందుకని ఇలా అయిపోయినాయి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు చిన్న చిన్నగా తరుక్కోవాలండి. ఇలా సరిపోతుంది. హాఫ్ కేజీ chicken తీసుకున్నాను హాఫ్ కేజీ బిర్యానీకి. ఇలా బోన్ విత్ బోన్ అయితే బాగుంటుందండి, బోన్లెస్ chicken బాగోదు బిర్యానీలో కన్నా అది. సో ఇలా చూసుకొని కొట్టించుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక అందులో biryani మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. ఒకవేళ మసాలా వేసుకుంటారంటే ఆనియన్స్, టమాటోస్ అవి మగ్గిపోయాక మసాలా వేసుకోవాలండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ అవి వేసుకున్నాక ఫస్ట్ అయితే నేను ఇలా మసాలా ఐటమ్స్ తీసుకున్నాను కాబట్టి మసాలా ఐటమ్స్ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగాయి కాబట్టి ఇందులో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇవి మాడితే biryani టేస్ట్ పోతుంది, సో దగ్గరుండి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు చూసారు కదా, మగ్గుతున్నాయి. ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి ముక్కలు మగ్గడానికి. నేను తర్వాత మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేయను, ఇది సరిపోతుంది మాకు. రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను. సో ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్స్ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను చిన్న స్పూన్స్ వేసుకుంటున్నాను, ఒకవేళ పెద్దదైతే 1 స్పూన్ సరిపోతుంది అల్లం తెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయండి, అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. సో ఇందులో chicken వేసేసుకుందాం. ఇది హాఫ్ కేజీ chicken అనమాట. ఇలా మిక్స్ చేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో పెడుతున్నాం కదా, ఎక్కువ మగ్గక్కర్లేదు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ముక్కలకు పడితే సరిపోతుంది. ఈ గ్లాస్తో నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, ఈ గ్లాస్లోకి మాకు సరిపోయింది హాఫ్ కేజీ. సో ఆ గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ వేస్తాను. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. ఇవి కూడా మిక్స్ చేసుకుందామండి.
ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందామండి. కారం ముక్కలకు పట్టే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను చికెన్ మసాలా వేసుకున్నాను. ఒకవేళ ఇన్స్టెంట్గా ఇంట్లో చేసిన మసాలా ఉన్నా వేసుకోండి. చికెన్ మసాలా వేయడం వల్ల చికెన్ టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను చికెన్ మసాలా అన్నది. ముక్కలు అన్నిటికీ మొత్తం పట్టి వరకు మిక్స్ చేసుకుందామండి. చూసారు కదా, మ్యాక్సిమం ఒక హాఫ్ వరకు ఉడికిపోయినట్టుంది చికెన్. ఇలా అయితే సరిపోతుంది. ఇందులో రైస్ వేసేసుకుందాం. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తాం. నేను నానబెట్టలేదు కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఒకవేళ నానబెట్టినట్టయితే ఒక 1 అవర్ నానబెడితే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందండి. అది రైస్ బట్టి ఉంటుంది. ఎక్కువసేపు నానిందంటే బాగా మెత్తగా అయిపోద్ది. సో చూసుకుని మనం టైం బట్టి నానబెట్టుకోవాలి. నాకు నానబెట్టింది ఇష్టం ఉండదు, సో ఇలా డైరెక్ట్ వేసేస్తున్నాను. 2 గ్లాస్ వాటర్ వేసానండి. మనకి కొలత అనేది కరెక్ట్గా ఉండాలి కుక్కర్లో పెట్టినప్పుడు. ఏమాత్రం అటు ఇటు వాటర్ అయినా కొంచెం మెత్తగా అయిపోతుందండి. సో చూసుకుని వేయండి. ఇందులోకి నిమ్మకాయ పిండుకుంటున్నాను. కొంచెం మరింత టేస్ట్ వస్తుంది అనమాట ఇలా నిమ్మకాయ యాడ్ చేసుకోవడం వల్ల. మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మిక్స్ అయిపోయింది మొత్తం అంతా. ఒకసారి సాల్ట్ చూసుకొని అప్పుడు cooker పెట్టేసుకోండి మూత. ఒకవేళ మీకు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడే 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది అని చెప్పాను కదా, ఇలా సరిపోయింది. రైస్ చూసారు కదా ఎలా పలుకులు పలుకుల కింద ఉడికిందో, అందుకే టూ విజిల్స్ సరిపోయిందండి మాకైతే. ఇలా చికెన్ కాంబినేషన్ చికెన్ బిర్యానీలో చికెన్ కర్రీ ఉల్లి చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching ammuanutales. We love you all.